నమస్తే, TRUTHNEWS కు స్వాగతం. సీఎం జగన్ బస్సు యాత్రకు బయలుదేరిన కోటనరవ వైసీపీ నాయకులు పెందుర్తి నియోజకవర్గం ఎనభై ఎనిమిదవ వార్డు కోటనరవ వైసీపీ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి బస్సు యాత్రను భారీగా జన సమీకరణ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకుడు మల్ల రమణ, దాడి నూకరాజు, ఒమ్మి కుంచుబాబు, మల్ల నూక అప్పారావు మాట్లాడుతూ కోటన్నర వైసీపీ నాయకులు నుండి సుమారు రెండు వందల బైకులు, వంద ఆటోలు, ఇరవై కార్లతో మహిళలతో భారీ ర్యాలీగా బయలుదేరే సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు సంఘీభావం తెలుపుతూ పెనగాడు నుండి వేపగుంట వరకు భారీ ర్యాలీ చేపడుతున్నామని నాయకులు తెలియజేశారు. అలాగే రానున్న ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడును, అలాగే పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, మన రాష్ట్రం ముఖ్యమంత్రి చేపట్టిన అనేక సంక్షేమ పథకాలు వాలంటరీ ద్వారా లబ్ధిదారులకు నేరుగా ఇంటి వద్దకే చేరుస్తున్నామని, మరొకసారి అవకాశం ఇస్తే మరిన్ని పథకాలతో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేస్తారని, తప్పకుండా రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
నమస్కారం. పెందుర్తి నియోజకవర్గం ఎనభై ఎనిమిదో వార్డు నుంచి అన్నంరెడ్డి అదీప్ రాజు గారి ఆదేశం మేరకు సుమారు అదనగిరి, గంగవరం, ఎదులేరవ, జగ్గీపాలెం, సత్యవానపాలెం, కోటనరవ, పెదనర నుంచి సుమారు వెయ్యి వెయ్యి బైకులు పైగా తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి మద్దతుగా, అదీప్ రాజు మద్దతుగా, అనకాపల్లి ఎంపీ పార్లమెంట్ సభ్యులు బూడి ముత్యాల మద్దతు ఇవ్వడానికి భారీ ఎత్తున వైసీపీ నాయకులు, సీనియర్ నాయకులు, యూత్, మహిళలు అందరూ ఎనభై ఎనిమిది నుంచి భారీ ఎత్తున వచ్చినందుకు ప్రతి ఒక్కరికి, వైసీపీ నాయకులు అందరికీ, కార్యకర్తలకి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మొన్న చూస్తే గత వారం కూటమి ఉన్న నాయకులే వాళ్ళే వాళ్ళే కొట్టుకొని ఈరోజు మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇటు అదీప్ రాజు గారు గెలడం ఖాయం, బూడి ముత్యాల గారు గెలడం ఖాయం, గాజువాక అమర్నాథ్ గారు గెలడం ఖాయం, బొత్స ఝాన్సీ గారు గెలడం ఖాయం తథ్యం అని చెప్పి ఎనభై ఎనిమిది వాటి నుంచి మా వైసీపీ నాయకుల నుంచి భారీ మద్దతు ఇస్తూ మేము ఇక్కడ వార్డు నుంచి బాగా అత్యధిక మెజార్టీ ఇస్తాం, గెలిపిస్తామని కోరుకుంటూ ఇక్కడ ఇచ్చేసిన నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
కావాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి కోసం మేము ఏదైనా పనిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి మాకు ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి గుండెల్లో ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి సీఎం చేయడం కోసం మేము కంకణం కట్టుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి జై జగన్, జై జగన్.
కోటనర్వ ఎనభై ఎనిమిదో వార్డు నుంచి సుమారు నూట యాభై బైకులు అలాగే ఒక ఇరవై కార్లతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బస్సు యాత్రకి సంఘీభావంగా స్వాగతం సుస్వాగతం చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా సమయత్తం అయ్యి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలని, అలాగే మన అన్నంరెడ్డి అదీప్ రాజు గారిని ఎమ్మెల్యే గారిగా చేయాలని, బూడి ముత్యాల నాయుడు గారిని ఎంపీగా చేయాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంఘీభావంగా ఎంఐఎంఈ ర్యాలీ బాగా తీస్తున్నారు. కంపల్సరీ వేపగుంట పాయింట్లో అందరూ అటెండ్ అయ్యి బాగా చేయాలని కోరుకుంటున్నాం. జై జగన్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర సందర్భంగా ఎనభై ఎనిమిదో వార్డు కోటనర గ్రామం నుండి సుమారుగా నూట యాభై బైకులతో ర్యాలీగా అతనికి సంఖ్య సంఘీభావంగా తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో మళ్ళీ రెండోసారి జగన్మోహన్ రెడ్డి YSRCP జెండా ఎగరడం ఖాయమవుతుంది. అలాగే ఇక్కడ అతీపరాజు గారి నాయకత్వం కూడా పటిష్టంగా ఉంది, మంచి కార్యకర్తలు ఉన్నారు. మళ్ళీ రెండోసారి అతన్ని ఎమ్మెల్యే చేసుకోవడానికి ఇక్కడ అలాగే ఎంపీ పూడి ముత్యాలనాయుడు గారు మంచి సౌమ్యుడు, రైతు బిడ్డ, ఎటువంటి ఎటువంటి వివాదాస్పద లేని నాయకుడు, అందరికీ అందుబాటులో ఉన్న నాయకుడు. మరి ఈ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోటన్నర కానీ ఈ ఎనభై ఎనిమిదో వార్డు కానీ అత్యధిక అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.